హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao irakam YouTube channel. Shri Shri ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, chilkur mandalam, Tirupati జిల్లా. జాతర మహోత్సవం రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగును. శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు వచ్చు మంగళవారం ప్రారంభమై శుక్రవారం వరకు జరుగును. ఈ సంవత్సరం రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మొదలు అయ్యి ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వరకు శ్రీ అమ్మవారి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ రెండవ తారీఖు ముత్యాలమ్మ జాతర ప్రారంభం. శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు. ఆ రోజు ఉదయం ఐదు గంటలకు అమ్మవారి దిష్టి తీర్పు. అదే రోజు ఉదయం ఆరు గంటలకు శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారము జరుగుతుంది. అదే రోజు సాయంత్రము ఆరు గంటలకు కంచికామకోటి పీఠం టిటిడి ఆస్థాన విద్వాన్లచే గొప్ప నాదస్వర కచేరీ జరుగుతుంది. ఆ రోజున శ్రీ అమ్మవారికి సింహవాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. అమ్మవారి సింహవాహన సేవలో పాల్గొనదలిచిన భక్తులు ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి పాల్గొనవచ్చును. వారికి ప్రసాదము, పసుపు, కుంకుమ, గాజులు పొందగలరు. మరునాడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడవ తారీఖు బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవం గొల్లల వేడుకలు జరుగును. శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారము జరుగుతుంది. మరునాడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగో తారీఖు గురువారం పగలు శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవం జరుగును. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ అమ్మవారికి పూలాంగి సేవ మరియు వివిధ రకముల పుష్పములతో అలంకారము జరుగుతుంది. రాత్రి శ్రీ అమ్మవారికి ఉయ్యాల సేవ జరుగుతుంది. గొప్ప సినీ పాట కచేరీ జరుగుతుంది. ఆ రోజున ఉచిత ప్రసాద వితరణ జరుగుతుంది.
మరునాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఐదవ తారీఖు శుక్రవారం ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెలనంపు ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు ఉదయం పది గంటలకు శ్రీ అమ్మవారికి భక్తులు కానుకగా సమర్పించిన దున్నపోతును వేలంపాట వేయబడుతుంది. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. కావున భక్తుల కోర్కెల తీర్చు కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించి ధరింపవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కార్యనిర్వహణాధికారి కె నవీన్ కుమార్ గారు. రావులవారిపాలెం గ్రామాలు పంతొమ్మిది వందల పద్దెనిమిదికి పూర్వం వెంకటగిరి రాజుల పాలనలో ఉండేది. వారు సింహాద్రి రామలింగయ్య శెట్టి ద్వారా ముత్యాలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు గ్రామాన్ని చల్లంగా చూసే గ్రామదేవత. గ్రామస్తులను అంటువ్యాధుల నుండి రక్షిస్తుంది. పంటలను పచ్చగా ఉండేలా చేస్తుంది. తూర్పు కనుపూరు ముత్యాలమ్మ తల్లికి ప్రతి ఏడాది ఉగాదికి ముందు మంగళవారం రోజున జాతర నిర్వహించుతారు. ఈ జాతరకు ఆమె సోదరి అయిన పోలేరమ్మ తరలి వస్తుంది. ఈ సంవత్సరం రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మొదలు ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వరకు నాలుగు రోజుల పాటు వైభవంగా జరిగే ముత్యాలమ్మ జాతరలో వేలాది భక్తులు పాల్గొంటారు. ఈ జాతరకు ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల నుండే కాకుండా తమిళనాడు నుండి భారీ సంఖ్యలో భక్తులు వస్తారు. జాతరలో ముత్యాలమ్మతో పాటు పోలేరమ్మకు సైతం భక్తులు మొక్కులు తీర్చడం ఆనవాయితీ.